హలో అండి, నమస్తే. Welcome to our channel simple kitchen. ఈరోజైతే నేను మీ ముందుకి ఒక పాతకాలం స్వీట్ రెసిపీతో వచ్చేసానండి. ఇదైతే మక్మల్ పూరి. సో ఇది ఎలా చేయాలనేది ఒకసారి చూసేద్దాం రండి. ముందుగా ఇందుకోసం ఒక గిన్నెలో ఒక రెండు కప్పులు గోధుమ పిండి తీసుకోవాలి. నేనైతే ఈ గ్లాస్తో ఒక రెండు గ్లాసులు తీసుకున్నానండి. తర్వాత ఈ గోధుమ పిండిలో ఒక చిటికెడు ఉప్పు, కాస్త సోడా ఉప్పు, తర్వాత ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్కి బదులుగా మనం నెయ్యి అయినా వేసుకోవచ్చండి, ఇంకా టేస్ట్గా ఉంటుంది. సో ఇదంతా ఒకసారి కలిసేలాగా కలుపుకోవాలి. తర్వాత కొంచెం కొంచెంగా వాటర్ యాడ్ చేసుకుంటూ ఈ పిండినంతా చపాతీ ముద్దలాగా, మరీ సాఫ్ట్గా కాదు మరీ గట్టిగా కాకుండా మీడియం సాఫ్ట్లో పూరీలాగా పూరీ చేసుకునే విధంగా కలుపుకోవాలండి. పిండంతా కలుపుకున్న తర్వాత ఫైనల్గా కాస్త నూనె వేసి పిండంతా ఇంకోసారి కలిసేలాగా ఒకసారి కలిపేసుకొని ఈ పిండి మీద మూత పెట్టేసి ఒక పది ఇరవై నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము దీనిలో కావాల్సిన మిక్స్చర్ రెడీ చేసుకుందామండి. ఇదైతే శనగలు, మనం తినే తినే పప్పు ఉంటుంది కదండి అది. ఇది హాఫ్ గ్లాస్ వేసుకోవాలి. ఇదైతే వేయించానండి నేను ఆల్రెడీ. సో తర్వాత కాల్ గ్లాస్ చక్కెర వేసుకుంటే సరిపోతుంది. తర్వాత ఒక రెండు ఇలాచి, ఇవన్నీ వేసుకొని ఇలా మెత్తగా పొడి చేసి పక్కన పెట్టుకోవాలండి. నేనైతే ఇలా కప్లోకి తీసేసుకున్నాను. మీకు కావాలంటే కాస్త ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. చూడండి, ఫైనల్గా ఈ పొడి అయితే రెడీ చేసి పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత మనము ఒక గ్లాస్ బెల్లం తీసుకోవాలండి. ఇది చక్కెరతో అయినా చేసుకోవచ్చు, గులాబ్ జామ్ సిరప్ లాగా. నేనైతే బెల్లంతో చేసుకుంటున్నాను. సో ఇక్కడ ఏంటంటే ఒక గ్లాస్ బెల్లంకి ఒక గ్లాస్ వాటర్ తీసుకోవాలి. అదే ఒక గ్లాస్ చక్కెర తీసుకున్నా ఒక గ్లాస్ వాటర్ తీసుకుంటే సరిపోతుంది. నేను ఫస్ట్ కొన్ని వాటర్ వేసానండి. బెల్లం కరిగిన తర్వాత మిగిలిన వాటర్ వేసేసాను. సో కొలత ఏంటంటే ఒకటికి ఒకటండి. తర్వాత ఇందులోనే ఒక రెండు ఇలాచీ వేసేసి ఒక పదిహేను నిమిషాల పాటు ఈ వాటర్ని మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలండి. కొంచెం వాటర్ జిగురుగా వచ్చిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసేసుకోవచ్చు. చక్కెర సిరప్ అయినా అంతేనండి. తర్వాత ఈ పిండినంతా ఇలాగా ఒకసారి మనం రెస్ట్ ఇచ్చిన పిండిని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు పూరీకి మనము బాల్స్ చేసుకోవాలండి. ఈ బాల్స్ అనేటివి మరీ పెద్దవిగా ఉండకూడదు, మరీ చిన్నవిగా ఉండకూడదు, మీడియం సైజులో చేసుకోవాలి. మీకు పూరీ ప్రెస్ ఉంటే పూరీ ప్రెస్లో అయినా ఒత్తేసుకోవచ్చండి, లేదా ఇలా చక్కగా నూరేసుకోవచ్చు. ఈ పూరీలు అనేటివి సాఫ్ట్గా కాల్చుకోవాలండి. సో ముందుగా ఒక కడాయిలో ఆయిల్ వేసేసి మీడియం హీట్లో పెట్టుకోవాలి. తర్వాత పూరీ ఇలా వేసేయాలండి. పూరీలు అయితే చక్కలు చక్కలుగా రాకూడదు, సాఫ్ట్గానే కాల్చుకోవాలి. సో మనకు ఫోల్డ్ చేసినప్పుడు ఏంటంటే విరిగిపోకుండా ఉంటాయి. చూడండి, పూరీ అనేది ఈ విధంగా కాల్చుకోవాలి. అన్ని పూరీలు ఇలా కాల్చేసుకోవాలండి, ఒకదాని తర్వాత ఒకటి.
అండ్ ఇవైతే చాలా టేస్టీగా ఉంటాయండి. ఎప్పుడైనా ఈవినింగ్ టైం పిల్లలకి స్కూల్ నుంచి వచ్చిన వెంటనే తినాలంటే చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. జస్ట్ పూరీ కాల్చుకొని ఇందులో స్వీట్నెస్ యాడ్ చేసుకోవడమేనండి. చూడండి, మరీ ఎర్రగా కాల్చుకోకుండా మీడియం ఫ్లేమ్లో కొంచెం కలర్ వచ్చేంత వరకు కాల్చుకుంటే సరిపోతుంది. సో ఈ విధంగా మనం చేసుకున్న పూరీలన్నీ కాల్చేసుకోవాలండి. తర్వాత ఒక్కొక్క పూరీని తీసుకొని మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి బెల్లంతో సిరప్, దానిలో ప్రతి ప్రతి పూరీని ఇలా రెండు వైపులా తిప్పుకోవాలి వేసేసి. తర్వాత ఈ పూరీని బయట తీసి ఒక ప్లేట్లో సర్వ్ చేసుకోవాలండి. తర్వాత మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్న శనగల పొడి ఉంది కదండి, ఆ పొడిని లోపల వేసేసి పూరీని చక్కగా ఫోల్డ్ చేసేసుకోవాలి. కొంచెం ఇలా ఒత్తుకోవాలండి, వేడి మీద అయితే చక్కగా అతుక్కుంటుంది. ఇట్లా కొంచెం గట్టిగా ఒత్తుకోవాలి అంచులంతాను. సో మనం తినేటప్పుడు అలా చేత్తో మొత్తం ఊడకుండా నీట్గా తినచ్చు. తర్వాత పైనే కాస్త కొబ్బరి తురుము, కాస్త నువ్వులు, మీకు నచ్చిన ఏమన్నా డ్రై ఫ్రూట్స్ కూడా లైట్గా కట్ చేసుకొని వేసుకోవచ్చండి. ఎంతో సూపర్గా ఉండే ఈ మక్మల్ పూరి అయితే రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకైతే కమెంట్ ద్వారా తెలియజేసేయండి. Thank you.